పలు జిల్లాలలో అలర్ట్ జారీ చేశారు. మన వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. బిగ్ అప్డేట్ అని చెప్పుకోవాలి. రాబోయే మూడు గంటల్లో పలు చోట్ల పిడుగులతో పడేటువంటి అవకాశాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి అమరావతి వాతావరణ శాఖ మండలి తెలియజేసింది. నేను మీకు లైవ్లో అప్డేట్ అనేది ఇస్తున్నాను. చూడండి ఏ విధంగా వాతావరణంలో మార్పులు అయితే పొందుతున్నాయో. మనకి ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం వర్షం నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక్కసారిగా వాతావరణం అనేది చాలా మారిపోయింది. దయచేసి ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు బయటికి మాత్రం రావద్దు. చూడండి ఎలాగైతే చేంజెస్ అయితే అవుతున్నాయో. అదేవిధంగా అమరావతి ఏపీలోని పలు జిల్లాలలో చూడండి, నేను మీకు లైవ్లో అప్డేట్స్ అనేది ఇస్తున్నాను. ఏపీలోని పలు జిల్లాల్లో రానున్నటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలలో రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఎందుకని రెడ్ అలర్ట్ జారీ చేసింది అంటే మనకి జిల్లా వ్యాప్తంగా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ జిల్లాలలో అంటే విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. మనకి జిల్లాల వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా, అదేవిధంగా చెట్ల కింద కానీ ఎక్కడ పెద్ద పెద్ద పోల్స్ దగ్గర కానీ ఎక్కడా కూడా ఉండకూడదు అని చెప్పి కూడా బిగ్ అలర్ట్ అనేది వస్తుంది. మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈదురుగాలులు సైతం వీచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. మీకు లైవ్లో అప్డేట్స్ అనేది ఇస్తున్నాను. చూడండి, పిడుగులతో కూడినటువంటి వర్షం పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు విపత్తు శాఖ కొన్ని నియామకాలను జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది బిగ్ Breaking news అని చెప్పుకోవాలి. రానుటువంటి మూడు గంటల వరకు కూడా భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఆంధ్రప్రదేశ్ విపత్తు శాఖ మండలి మనకి అప్డేట్ అనేది ఇచ్చింది. నేను మీకు లైవ్లో టెలికాస్ట్ చేస్తున్నాను. దయచేసి మిత్రులారా జాగ్రత్తగా ఉండండి. విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలలో రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి అధికారులు. అదేవిధంగా జిల్లాలలో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మిత్రులారా లైవ్లో మీకు టెలికాస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇళ్లలోంచి బయటికి ఎవరు రావద్దు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు చెట్ల కింద ఉండవద్దు.
అదేవిధంగా మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా రెడ్ అలర్ట్ జారీ చేసేటువంటి జిల్లాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఒక్కసారిగా విజయవాడలో వాతావరణం అనేది చేంజ్ అయిపోయింది. దయచేసి మిత్రులారా, మీరు చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేసే లైక్ చేయాలి. లైక్ చేస్తేనే మనకి యూట్యూబ్ అనేది ఇంకంత మందికి చేరే విధంగా కూడా రికమెండ్ చేస్తుందని చెప్పి బిగ్ అప్డేట్ వచ్చింది మనకి. ప్లీజ్ మిత్రులారా లైక్ చేయండి. అదేవిధంగా కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా ప్రజలకు కూడా మనకి అమరావతి ఏపీలో ఉన్నటువంటి రాష్ట్ర విపత్తు శాఖ కూడా కొన్ని కొన్ని చర్యలు చేపట్టని చెప్పి జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి హై అలర్ట్ జారీ చేశారు. ఏపీలో పలు జిల్లాల్లో రానటువంటి గంటలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా గుంటూరులో ఉన్నటువంటి పల్నాడు అదే గుంటూరు అదేవిధంగా పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేసింది. నేను మీకు లైవ్లో టెలికాస్ట్ చేస్తున్నాను మిత్రులారా, చూడండి చూడండి క్లైమేట్ అనేది ఒక్కసారిగా ఏ విధంగా చేంజ్ అయిపోయిందో. పిడుగులు పిడుగులు పడుతున్నట్టు చూడండి, పిడుగులు వస్తున్నటువంటి శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. మనకి క్లైమేట్ అనేది ఒకసారిగా చేంజ్ అయిపోయింది. మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర విపత్తు శాఖ నిర్వాహక శాఖ హెచ్చరికలు జారీ చేసింది. చాలా జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. చూడండి ఏ విధంగా ఉందో చూడండి చూడండి. మీకు ఇళ్లలోంచి మాత్రం బయటికి రావద్దు. ఏపీకు బిగ్ అలర్టే జారీ చేసింది అమరావతి రాష్ట్ర విపత్తు శాఖ. ఏపీ ప్రజలకు అలర్ట్. రాబోయేటువంటి మూడు గంటల్లో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏపీలో పలు జిల్లాల్లో రానున్నటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. విశాఖ మరియు విజయనగరం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేను మీకు లైవ్లో టెలికాస్ట్ చేస్తున్నాను, చూడండి చూడండి. పిడుగులు ఏ విధంగా అంటే భారీ ఎత్తున ఉరుములతో కూడినటువంటి పిడుగులతో కూడినటువంటి భారీ వర్షం అనేది పడుతుంది మిత్రులారా. ఇది రాత్రి అవడం చూడండి, లైట్ స్ట్రైక్స్ అనేది ఏ విధంగా వస్తున్నాయో. భారీ తుఫాన్ అని చెప్పుకోవాలి ఒక రకంగా భారీ ఎత్తున.
భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి. దయచేసి మిత్రులారా, మీరు ఇళ్ళ దగ్గరే ఉన్న ఇళ్లలోనే ఉండండి, బయటికి ఎవరు రావద్దు, చెట్ల కింద ఎవరు నిలబడవద్దు అని చెప్పి మనకి రాష్ట్ర విపత్తు శాఖ జారీలు చేసింది. అదేవిధంగా మనం విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, పల్నాడు, గుంటూరు జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. అందులో విజయవాడ కూడా ఉంది. విజయవాడ కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలు ఎప్పుడు కూడా ఇళ్లలో ఇళ్లలోనే ఉండాలి, చెట్ల కిందకి రావద్దని చెప్పి కూడా బిగ్ అప్డేట్ వస్తుంది. మరోవైపు కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా పిడుగులతో కూడినటువంటి వర్షపాతం నమోదు ఏ విధంగా కూడా చూడండి ఏ విధంగా వస్తుందో బిగ్ అలర్ట్ అని చెప్పుకోవాలి. ఇలాంటి బిగ్ అప్డేట్స్ అనేది నేను మీకు ఈ ఛానల్ ద్వారా ఇప్పిస్తూ ఉంటాను. మీ మనీ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. చూడండి, ఏపీలో పలు చోట్ల అలర్ట్ జారీ చేశారు. రాబోయేటువంటి మూడు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడతాయి. అదేవిధంగా మనకి ఇళ్లలోంచి బయటికి రావద్దు ప్రజలారా. ఒక మూడు గంటల వరకు ఎవరు ఇళ్లలోంచి బయటికి రావద్దు. భారీ ఎత్తున వర్షం అనేది ఉన్నట్టుగా చెప్తున్నారు. పలు జిల్లాల్లో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి అధికారులు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి రాష్ట్ర విపత్తు శాఖ మనకు ఒక ఒక నోటీస్ అనేది ఇచ్చింది. అదేవిధంగా మరోవైపు కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజయవాడకి ప్రెసెంట్ విజయవాడ మాత్రం భారీ ఎత్తున వర్షం అనేది పడుతుంది. మిత్రులారా, విజయవాడలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి ఇళ్లలో ఉండండి, బయటికి మాత్రం రావద్దు, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఏపీలోని పలు జిల్లాల్లో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజయవాడ, విజయనగరం, విశాఖ, అల్లూరు, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. అదేవిధంగా కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఇది మనం లైవ్ అప్డేట్, మీకు లైవ్ అప్డేట్ అనేది నేను మీకు మీ మనీ అని ఈ ఛానల్ ద్వారా ఇస్తున్నాను. దయచేసి మిత్రులారా, ఈ మీ మనీ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ అనేది నేను మీకు ఇస్తూ ఉంటాను. ఇక మనం వార్తల్లోకి వెళ్దాం.
నేను మీకు ఈ మీ మనీ అనే ఛానల్ ద్వారా నేను మీకు బిగ్ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. ఏపీలో పలు జిల్లాల్లో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర విపత్తు శాఖ కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. ఏపీలో ఉన్నటువంటి ప్రజలకి విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. స్పెషల్గా విజయవాడకు మాత్రం రెడ్ అలర్ట్ జారీ చేసినట్టుగా తెలుస్తుంది.
ఆ, మీ అమ్మమ్మ చెప్పు.
పివిఎస్ఎస్ ప్రసాదరావు గారు కరెక్టేనండి. ఇప్పుడే ఈరోజు అసలుకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా విజయవాడలో ఎండ అనేది విపరీతంగా ఉంది. బట్ ఇప్పుడు జస్ట్ ఒక అంటే సెవెన్ ఓ క్లాక్ నుంచి విపరీతంగా ఇక్కడ వర్షాలు స్టార్ట్ అయినాయి. అదే నేను మీకు లైవ్లో టె టెలికాస్ట్ చేసి ఇప్పటివరకు చూపించాను. Thank you so much అండి పివిఎస్ఎస్ ప్రసాదరావు గారు.
సరే, మీరు వెళ్తున్నప్పుడు వచ్చేటట్టు వచ్చేసేదానిగా కలిసి చాలు.
అదేవిధంగా ఏపీలో పలు జిల్లాల్లో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ అధికారులు జారీ చేశారు.
వెళ్తున్నప్పుడు పడేద్దాం మనం.
నేను మీకు లైవ్లో లైవ్లో టెలికాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను, దయచేసి చూడండి. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. దయచేసి ప్రజలారా ఇళ్లల్లోంచి ఎవరు బయటికి రావద్దు ప్రజలారా. అదేవిధంగా మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తారు వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ ఎండి ప్రకాష్ జైన్ వెల్లడించారు. దయచేసి మిత్రులారా ఎవరు బయటికి రావద్దు. ఓకే, ఇంకా మనం వేరే న్యూస్ కనుక మనం చెప్పుకున్నట్లే చూసారా, లైవ్లో చూపిస్తున్నాను. దయచేసి ఇళ్లలోంచి ఎవరు బయటికి రావద్దు మిత్రులారా. నేను ఇంకా మీకు వేరే న్యూస్లోకి మనం వెళ్ళిపోదాము. ఈరోజు జరిగేటువంటి న్యూస్ మొత్తం కూడా నేను మీకు లైవ్లో టెలికాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను.
మనకి బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. రెడ్ అలర్ట్ కూడా జారీ అయింది. గుంటూరు, బాపట్ల, విజయవాడ, విజయనగరం, విశాఖపట్నాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా మనకి రానున్నటువంటి మూడు గంటల్లో భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా ఇంకొక బిగ్ Breaking news మనం చూసుకున్నట్లయితే మహిళల్లోనూ హార్ట్ అటాక్ ప్రభావం అనేది అటాక్ అయినట్టుగా తెలుస్తుంది. ఈనాడులో వస్తున్నటువంటి బిగ్ అప్డేట్ అని చెప్పుకోవాలి. హైదరాబాద్ శివార్లోని ఆదిబట్లో నివాసం ఉంటున్నటువంటి అరవై ఆరు సంవత్సరాల అరవై ఆరు సంవత్సరాల మహిళకు రాత్రి బతుకమ్మ ఆడగా ఆయాసం ఉందని గదిలోకి వెళ్ళి పడుకున్నారు. కొద్దిసేపటికే ఛాతీలో నొప్పి స్టార్ట్ అయింది. అంతలోనే ఆమె చట్టానిచట్టుగా వస్తుంది బిగ్ అప్డేట్. అదేవిధంగా ఒక యువతి సంగారెడ్డి జిల్లాలో కూడా ఒక యువతి, నేను ఏజ్ చెప్పకూడదు, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అందువల్ల ఏజ్ చెప్పట్లేదు, బతుకమ్మ ఆడుతూ ఛాతీ నొప్పితో కుప్పకూలినట్టుగా తెలుస్తుంది. ఆసుపత్రికి తరలిస్తున్న తరలిస్తున్న సందర్భంలోనే ఆమె మృతి చెందినట్టుగా కూడా. పురుషులతో పోలిస్తే మహిళల్లో గుండెపోటు మరణాలు చాలా తక్కువ అని చెప్పుకోవాలి. మహిళలలో ఈస్ట్రోజన్ హార్మోన్ల వల్ల సహజ రక్షణ ఉంటుంది. ఇది రక్త చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను వృద్ధి చేసి గుండెకు రక్త సరఫరా సాఫీగా జరిగేలా చేస్తుంది. బట్ ఇది ఒక దురదృష్టకరం అనుకోవాలి. ఆల్రెడీ మన పురుషుల్లో చాలా మందికి హార్ట్ అటాక్స్ అనేది వచ్చేస్తున్నాయి. బట్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు మహిళల్లో కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్కి భారీ ఎత్తున వాహనాలు అనేది వెళ్తున్నట్టుగా బిగ్ అప్డేట్ వస్తుంది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుపై ఒక ఘోర ప్రమాదం జరిగింది. రోడ్డుపై ఆరు కార్లు ఢీకొన్నాయి. రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. స్టార్టింగ్లో ఒక మారుతి కారు వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఆ ఆ కారు ఒక ఎస్ఐ డ్రైవ్ చేస్తున్నారు. అనుకోకుండా అతను ఏదో ప్రాబ్లం ఉండి బ్రేక్ వేశారు. సడన్గా ఒక్కసారిగా వెనక నుంచి వస్తున్నటువంటి సుమారుగా ఆరు కార్లు ఒకదానికి ఒకటి ఢీకొన్నాయి. దీని వలన రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది ఓఆర్ఆర్లో. అదేవిధంగా ఇంకొక బిగ్ అప్డేట్ మనం చూస్తున్నాము, భూటాన్ను ముంచెత్తినటువంటి వరదలని చెప్పి. అదేవిధంగా సహాయక చర్యలో భారత సైన్యం కూడా ఎంతగానో వారి యొక్క శక్తి సామర్థ్యాలను చూపిస్తున్నట్టుగా కూడా బిగ్ అప్డేట్ వస్తుంది. కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో పొరుగు రాష్ట్రమైనటువంటి భూటాన్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఆకస్మిక వరద వరద కారణంగా వేల మంది ప్రజలు వరదలు చిక్కుకున్నారు. దీంతో అక్కడి ప్రజలు సహాయం అందించేందుకు భారత సైన్యం రంగంలో దిగింది. భూటాన్ అధికారులు, భూటాన్ సైనికులు, అదేవిధంగా భారత సైనికులు సంయుక్తంగా చేపట్టినటువంటి సహాయక చర్యలో భాగంగా వరద ప్రభావంలో చిక్కుకున్నటువంటి భూటాన్ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇది బిగ్ Breaking news అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ ప్రమాదంలో సుమారుగా పద్నాలుగు మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇక ఇంకా అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి జరుగుతున్నాయని జరుగుతున్నాయని చెప్పి మనకి బిగ్ అప్డేట్ వస్తుంది.
అదేవిధంగా ఇంకొక బిగ్ అప్డేట్ వస్తుంది. కిలో టమాటా ధర పత్తికొండలో రైతుల నిరసన. కిలో టమాటా ధర చూసుకొని వాళ్ళు ఇంత తక్కువగా వస్తుందని చెప్పేసి కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో ఒక్కసారిగా టమాటా ధరలు పతనమయ్యాయి. కిలో ధర రూపాయికి పడిపోవడంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గుత్తి మంత్రాలయం రహదారిలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నిరసనలు చేపట్టినట్టుగా కూడా నిరసనలు చేపట్టినట్టు కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. అదేవిధంగా దానం నాగేందర్ గారు నా రాజీనామా ప్రచారం అవాస్తవం అని చెప్పి ఒక బిగ్ అప్డేట్ వస్తుంది. ఎమ్మెల్యే పదవికి తాను రాజీనామా చేస్తున్నట్లు కూడా జరుగుతున్నటువంటి ప్రచారం మాజీ మంత్రి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఖండించినట్టుగా తెలుస్తుంది. రాజీమా రాజీనామా ప్రచారం వాస్తవం కాదని స్పష్టం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం లేదు, నేనంటే గిట్టని వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నట్టుగా కూడా బిగ్ అప్డేట్ అనేది మనకు వస్తుంది. అదేవిధంగా ఇంకొక బిగ్ Breaking news మనం చూస్తున్నాం. కోళ్లు గొర్రెల వివరాలు అడగవద్దని చెప్పా కుల గణనపై డీకే అని చెప్పి డీకే గారు అంటే కర్ణాటక ప్రభుత్వం చేపట్టినటువంటి కర్ణాటక క్యాస్ట్ సర్వే పూర్తి కావడానికి ఇంకా మూడు రోజులే మిగిలి ఉండడంతో అధికారులకు సర్వేను మరింత వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారు ఆదివారం విలేకరులతో సమావేశంతో మాట్లాడుతూ కులగణనకు వెళ్లే అధికారులకు ముందే తాను పలు సూచనలు చేసినట్టు కూడా చెప్పారు. ప్రజలను వారిని వారికి ఎన్ని కోళ్లు గొర్రెలు మేకలు ఉన్నాయి, ఎంత బంగారం ఉందంటే అది వ్యక్తిగత ప్రశ్నలుగా అవుతుంది కదా, వివరాలు అడగవద్దని సూచించినట్టు కూడా అతను చెప్పారు. సర్వే చేస్తున్న సమయంలో ప్రజలు పంచుకోలేని వ్యక్తిగత ప్రశ్నల్ని అడగవద్దని కూడా చెప్పారని చెప్పి అతను చెప్పినట్టుగా తెలుస్తుంది. అదే ఇంకో ఇంకొక బిగ్ అప్డేట్స్ మనం చూసుకున్నట్లయితే బిగ్ Breaking news అని చెప్పుకోవాలి. అదేవిధంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో పలు జిల్లాలలో భారీ ఎత్తున వర్షాలు పిడుగులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ప్రజలారా ఇళ్లలో బయటికి రావద్దు. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రకాష్ జైన్ గారు మనకి కొన్ని అప్డేట్స్ అనేది ఇచ్చారు. ఏపీలో పలు జిల్లాలలో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో పిడుగులతో పడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోవైపు కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని ప్రాంతాలలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజయవాడలో అయితే ఏడు గంటలకి సుమారుగా ఏడు గంటలకి భారీ ఎత్తున వర్షాలు పడుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా పిడుగులు, భారీ ఎత్తున ఉరుములుతో కూడినటువంటి వర్షాలు విజయవాడలో బెంబేలెత్తుతున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక బిగ్ అప్డేట్ మనం చూస్తున్నాం. వయోవృద్ధులకు దర్శనంపై ఆ వదంతులు నమ్మొద్దని చెప్పి టీటీడీ ఒక బిగ్ అప్డేట్ అనేది ఇచ్చింది. మనకి వయోవృద్ధుల దర్శనంపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం మరొకసారి విజ్ఞప్తి చేసింది. ఈ దర్శనంపై తప్పుదోవ పట్టించేలాగా సామాజిక మాధ్యమాల గత కొంతకాలంగా అవాస్తవమైనటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. రోజుకు వెయ్యి మంది వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం టీటీడీ మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటా విడుదల చేస్తుంది. టికెట్ పొందిన వ్యక్తి యాభై లడ్డు ఉచితంగా ఇస్తుంది. యాభై రూపాయల లడ్డు ఒకటి ఉచితంగా ఇస్తుంది. తిరుపతి నంబి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ లైన్ ద్వారా రోజు మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి దర్శనానికి వారు అనుమతి ఇస్తారు అని టీటీడీ స్పష్టం చేసింది. అందువల్ల సామాజిక మాధ్యమాల్లో ప్రసారమయ్యేటువంటి తప్పుడు వార్తలు కూడా అన్నీ నమ్మవద్దు అని చెప్పి టీటీడీ బిగ్ అప్డేట్ అనేది ఇస్తుంది. అదేవిధంగా ఇంకొక బిగ్ Breaking news మనం చూస్తున్నట్లయితే తిరుమల తరహాలో శ్రీశైల క్షేత్రం కూడా అభివృద్ధి చేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అమరావతి శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవ దేవాలయం అభివృద్ధిపై దేవాదాయ అటవీ శాఖ అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. జ్యోతిర్లింగం శక్తిపీఠం కలిగినటువంటి దివ్యక్షేత్రంగా వెలుగొందినటువంటి ఆలయ అభివృద్ధి కోసం చర్చలు జరిపారు. ఏటా లక్ష సంఖ్యలో భక్తులు వస్తుంటారని, వారికి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించే విధంగా ప్రణాళికలు రూపొందించాలని, తిరుమల తరహాలోనే శ్రీశైల క్షేత్రం కూడా అభివృద్ధి చేసేలాగా కార్యాచరణ నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఆధ్యాత్మికంగా, పర్యాటక ప్రాంతంగా, పర్యావరణ పరంగా శ్రీశైలం ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పి ప్రణాళికలు రూపొందించమని చెప్పారు. అదేవిధంగా దేవాలయ అభివృద్ధి కోసం రెండు వేల హెక్టార్ల భూమిని దేవాదాయ శాఖ కేటాయించేలాగా కేంద్రానికి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. శ్రీశైలంలో పులులు, అరణ్యాల అభివృద్ధి కోసం కూడా సూచనలు జారీ చేశారు. భక్తులు ఏటేటా పెరిగినటువంటి కారణాల వల్ల ఆలయ అభివృద్ధి చేసే విధంగా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా వస్తుంటారు కాబట్టి శబరిమల శబరిమల సహా ఇతర దేవాలయాల సౌకర్యాలను పరిశీలించి శ్రీశైలాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కొన్ని మార్గ నిర్దేశకాలు చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక బిగ్ Breaking news మనం చూస్తున్నాము, బిగ్ అప్డేట్ అని చెప్పుకోవాలి. పుట్టపర్తిలో విజయ్ దేవరకొండ అని చెప్పి బిగ్ అప్డేట్ వస్తుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో పుట్టపర్తిలో సత్యసాయి మహా సమాధిని నటుడు విజయ్ దేవరకొండ దర్శించినట్లు కూడా మనకి దర్శించినట్లు కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. రెండు రోజుల క్రితం నటి రష్మికతో విజయ్ నిశ్చితార్థం జరిగినట్టు సమాచారం. హైదరాబాద్లో విజయ్ స్వగృహంలో రెండు కుటుంబాలు అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ వేడుక జరిగినట్టు కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వివాహానికి ముహూర్తం కుదిరినట్టు కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. అదేవిధంగా ఇంకొక మనం జాతీయ పరంగా అంటే జాతీయ పరంగా జరుగుతున్నటువంటి బిగ్ అప్డేట్స్ మనం చూద్దాము. ఈవీఎంలో ఇక అభ్యర్థుల కలర్ ఫోటోలు కూడా వస్తాయని చెప్పి ఈసీ ఒక అప్డేట్ అనేది ఇచ్చింది. బీహార్లో నవంబర్లోగా నవంబర్ ఇరవై రెండులోగా అసెంబ్లీ ఎన్నికలు పూర్తి చేస్తామని, అందుకోసం అన్ని ఏర్పాట్లు చేస్తామని కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది.
తొలిసారిగా ఈవీఎంలలో పొందుపరిచేటువంటి బ్యాలెట్ పేపర్లలో అభ్యర్థుల కలర్ ఫోటోలు ఉంచినట్లు కూడా మనకి అప్డేట్ వచ్చింది. అదేవిధంగా రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల ఎన్నికల సంఘం వీటిని సంబంధించినటువంటి వివరాలను పట్నాలో ఉన్నటువంటి మీడియా సమావేశంలో వెల్లడించింది. ఈ సందర్భంగా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించే టైంలో వారి యొక్క కలర్ ఫొటోస్ కూడా వచ్చే విధంగా మనకి ఎన్నికల సంఘం ఈసీ ఒక అప్డేట్ అనేది ఇచ్చింది. భారతదేశం నుంచి అంటార్కిటికాకు రవాణా విమానం అని చెప్పి బిగ్ అప్డేట్ వస్తుంది. భారత్ నుంచి నేరుగా అంటార్కిటికాకు తొలిసారిగా రవాణా విమానం వెళ్ళింది. దీనికి భారీ సైన్స్ పరికరాలు పంపించారు. దీనిలో ఇందుకోసం రష్యా తయారీ ఎల్ సెవెంటీ సిక్స్ అనే భారీ విమానం వినియోగించారు. దీనిని droning mode land and air network నిర్వహిస్తుంది. ఈ విమానంలో మొత్తం ప పద్దెనిమిది టన్నుల దుస్తులు, ఔషధాలు, నిత్యావసరాలు ఉన్నట్టుగా కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. ఈ విమానం గోవాలో మనోహర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఇది దక్షిణాఫ్రికాకు వెళ్ళి అక్కడి కేప్ టౌన్ నగరం మీదుగా తన గమ్యస్థానానికి చేరుకుంటున్నట్టు కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. అదేవిధంగా విమానంలో కో పైలట్గా బీజేపీ ఎంపీ అని చెప్పి బిగ్ అప్డేట్ వస్తుంది. ఎప్పుడు ప్రజాసేవలో బిజీగా ఉండేటువంటి రాజకీయ నాయకులు అప్పుడప్పుడు తమ తమలో ఉన్నటువంటి ప్రతిభను కొంతమంది సమయం కేటాయిస్తూ ఉంటారు. తాజాగా భారత జనతా పార్టీ బీహార్ ఎంపీ రాజు ప్రతాప్ రూడీ కో పైలట్గా మారినట్టుగా కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. అలాగే చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను విజయవాడలో ప్రస్తుత పరిస్థితి ఘోరంగా ఉంది. భారీగా తుఫాను అనేది ఒక పెద్ద ఎత్తున వర్షం పడుతుంది. చూడండి, ఉరుములు, ఒక్కసారిగా పిడుగులు పడేటువంటి అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. దయచేసి విజయవాడలో ఉన్నటువంటి, గుంటూరు, విజయవాడలో ఉన్నటువంటి మిత్రులారా ఎవరు బయటికి రావద్దు. భారీ ఎత్తున వర్షం అనేది మనకి ఏపీ విపత్తు శాఖ నిర్వహించ నిర్వ ఏపీ మనకి అప్డేట్ అనేది ఇచ్చింది. దయచేసి మిత్రులారా ఇళ్లలోంచి ఎవరు బయటికి రావద్దు. మనకి ఏపీలో ప్రజలకు అలర్ట్ చేశారు. రాబోయే మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే చాలా ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇళ్లలోంచి బయటికి రావద్దు. కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని జిల్లాలలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దయచేసి మిత్రులారా, అమరావతి ఏపీలో పలు జిల్లాల్లో రానున్నటువంటి మూడు రోజుల్లో అంటే రానున్నటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తున్నట్టుగా కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. విశాఖ, విజయనగరం, విజయవాడ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. దయచేసి మిత్రులారా, ఇళ్లలోంచి బయటికి రావద్దు, ఇళ్లలోనే ఉండండి దయచేసి మిత్రులారా. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోవైపు కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, బాపట్ల, ఏలూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇళ్లల్లోంచి ఎవరు బయటికి రావద్దు మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఏపీ రాష్ట్ర విపత్తు శాఖ కొన్ని కొన్ని అప్డేట్స్ అనేది జారీ చేసింది. ప్రజలారా దయచేసి ఇళ్లలోంచి బయటికి రావద్దు. ఏపీలో ఉన్నటువంటి పలు జిల్లాల్లో రానటువంటి మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి భారీ ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, వి విజయవాడ, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ చేశారు. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దయచేసి మిత్రులారా ఎవరు ఇళ్లలోంచి బయటికి రావద్దు.
అనుష ఫోన్, అనుష అత్త ఫోన్.
అదేవిధంగా ఈ మీ మనీ అనే ఛానల్ ద్వారా నేను మీకు బిగ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, లైవ్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇలాంటి బిగ్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మీ మనీ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా ఈ రోజుతో ఈ కార్యక్రమం నేను ముగిస్తున్నాను. Breaking news అనేది నేను కంప్లీట్ చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై Bharat. Made in India, make in India. Thank you for watching.